ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. నేను వారంలో మొత్తం అన్ని టిఫిన్లు ఒక్కొక్క రోజు అలా చేస్తానండి. ఇడ్లీ దోశ అయితే 2 డేస్ వస్తుంది, మిగతా అయితే రోజు ఒకటొకటి చేస్తానన్నమాట. అందులో జొన్న రొట్టె కూడా యాడ్ అవుతుంది. ఒక్కొక్కసారి నైట్ కూడా చేసుకుంటాం అనమాట. అయితే నేను జొన్న రొట్టె చేయమంటే మా అమ్మ సరే అని జొన్న రొట్టె చేస్తుంటే, నేను జొన్న రొట్టె చేసినంతసేపట్లో ఒక స్టోరీ చెప్పిందండి మా అమ్మ. ఏంది బిడ్డ ఈ విడాకులు, ఈ నడమంత్రముళ్ళు, ఊ అంటే విడాకులు తీసుకుంటుర్రు, ఆ అంటే విడాకులు తీసుకుంటుర్రు, మొగనికి కోపం వచ్చినా విడాకులంట, పెళ్ళానికి కోపం వచ్చినా విడాకులంట, ఇదేంది అంటే నేను అడిగిన, మీ అప్పుడు లేదా అమ్మ విడాకులు అట్లా లేదా అంటే, ఈ మా అప్పుడు లేదు బిడ్డ, ఎవరికో నోట్లకి ఇట్లా కుక్కరుంటే వాళ్ళు నచ్చకపోతే పెద్ద మనుషులు నలుగురు కూర్చొని గిది కాదు గిట్లా అని చెప్తురు. ఓకే అయితే సంసారమే చేపియనీకే ట్రై చేద్దురు, కానీ ఎవరో ఒకరు ఉందురు విడిపోవడానికి. అందరైతే మా దగ్గర విడిపోరు బిడ్డ. అప్పుడైతే నాకు తెలియదు, మాకు అసలు విడాకులు అంటేనే తెలియదు అంతే. ఎందుకంటే విడాకులు ఇచ్చొచ్చి ఇంట్లో ఉన్నదనుకో విచిత్రంగా చూస్తురు, ఆడోళ్ళనైనా మొగళ్ళనైనా, ఈ ఆమె గిట్లొచ్చిందంట, ఈ ఆయన పెళ్ళాన్ని ఇచ్చిపెట్టినట్టు గిట్ల అందరూ ఆ ఇజ్జత్కే పిసుకసద్దురు వాళ్ళు. అందుకని మా దగ్గర అట్లా చేయకపోతుండే అప్పుడు. ఇప్పుడైతే ఏందో బిడ్డ లోకం ఎటుపోతుందో ఏమో, ఇంట్లో పెద్ద మనుషులు లేరు చెప్పేటోళ్ళు. పెద్ద మనుషులు ఉన్నా ఇప్పుడు వాళ్ళకి నచ్చుతలేరు కదా బిడ్డ, అనాథాశ్రమాలలో వేసేస్తారు. పెద్ద మనుషులు ఉంటే గిది తప్పు గిది ఒప్పు అని చెప్తురు. ఇప్పుడు ఎక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, లేరు. పెద్ద మనుషులు ఉంటే ఇంట్లో పెద్ద దిక్కోలే ఎంత ధైర్యం ఉంటుంది తెలుసా బిడ్డ. మనం ఎక్కడికన్నా పోయి వచ్చేసరికి ఇంట్లో పెద్ద దిక్కోలు ఉంటుంది, మన పిల్లల్ని చూసుకుంటుంది. అయ్యో మనం ఎక్కడికన్నా పోయినాం అనుకో, అయ్యో పిల్లలు ఉండ్రి పిల్లలు ఉండ్రి అన్న టెన్షన్ ఉండదు. ఇప్పుడు అట్లనా వాళ్ళే అడ్డ కాబట్టి వాళ్ళ అడ్డైతేనే వాళ్ళని అనాథాశ్రమాలలో వేయబడుతుంది. ఏందో ఏమో బిడ్డ, నాకైతే విచిత్రం అనిపిస్తుంది ఇప్పుడు వింటే స్టోరీలు, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంది అని చెప్తుంది. అంటే నేనన్నా మరి మీ అప్పుడు ఎట్లుంటున్నానమ్మా, మీరు పెళ్లి చూపులు ఎట్లా చూసుకుందరు అవన్నీ అడిగి, మాకు అదేం లేదు బిడ్డ, వాళ్ళు పెద్ద మనుషులు వచ్చి చూద్దురు, గీ పిల్లగాడు గీ పిల్ల పెళ్లి చేసుకోవాలందరూ కథం పెళ్ళి అవుతుండే. మాకిప్పుడు ఉన్న ఈ బరాతులు గిరాతులు అవన్నీ ఏం లేవు. మా అంటే గిన్నె సామాన్లు, తినే గిన్నెలు, 2 గ్లాసులు, 2 చెంబులు గివి పెడుదురు అంతే, అంతకు మించి ఏం పెట్టకపోదురు మాకు. పెళ్ళికి కూడా సామాను కాలుగడుగు తాంబాలము చెంబు గివే గివే బిడ్డ మాకు. ఇప్పుడు వాళ్ళు సంచులు సంచులు ఫర్నిచర్లు ఫ్రిడ్జ్లు మిక్సీలు అవన్నీ ఏం మాకు ఇప్పియకపోదురు. ఇక మా అమ్మగారి ఇంటికాడ ఎట్లా ఉండనో మా అత్తగారి ఇంటికాడ కూడా మేము గట్లనే ఉంటుంటిమి. మాకు ఇక వాళ్ళు ఎక్కువ గీళ్ళు తక్కువ అని మాకు ఏం లేకుంటుండే. ఆడ ఇంకెంత గారాబంగా పెరిగినా ఈడికి వచ్చినాక అత్త దగ్గర అన్నీ నీ చెయ్యాలని మా అమ్మ, మా నాన్న, మా అత్త, మా నాయనమ్మ వాళ్ళందరూ చెప్తురు పెద్ద మనుషులు. మేము గట్లనే చేస్తుంటిమి. ఈ మా అత్త గిట్లా నేను విడాకులు ఇస్తాను, మొగుడు గట్లా విడాకులు ఇస్తాను, బాబా పెళ్ళాం మంచిది కాదు గిట్లా అన్నీ అనకపోతుంటే బిడ్డ, మేము వాళ్ళు ఏది చెప్తే అది చేస్తుంటిమి అని చెప్పింది అనమాట. నిజంగా ఇది కరెక్టే కదా? మీరు కరెక్టే అంటే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి మీకు ఏది నచ్చింది అనేది. ఇక జొన్న రొట్టెని వేడి వేడి పప్పులా పప్పు చేస్తాం కదా, పలసగా పప్పు చేసినాక అందులో జొన్న రొట్టెని విసుక్కొని కొంచెం స్టవ్ మీద వేసి కొంచెం ఉడకనిచ్చినాక దించుకొని వేడి వేడిగా జొన్న రొట్టె తింటూ ఉంటుంది చూడండి, సూపర్ టేస్ట్ అండి. మా అమ్మకైతే ఇది నచ్చదు, కానీ మా నాన్న చాలా తింటుండే. సాంబార్లో కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ అలాగే.